పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్న సామెత ఈ హీరో కరెక్ట్ గా సరిపోతుంది. అంటే కెరీర్ లో పెద్ద హిట్లు, భయంకరమైన ఫ్లాప్లు ఉన్న హీరోలు ఎంతో మంది ఉన్నారు. అంతేగాని సరిగ్గా హిట్లు లేకుండా అలాగని పెద్ద పెద్ద ఫ్లాప్లు లేకుండా ఉన్న హీరో ఒక్కడే ఒకడున్నాడు, ఆయన Vishwak Sen.
సిడీసు లేక లేడీసు లేక ఈ
Vijay Devarakonda ను చూసి వాతలు పెట్టుకున్న హీరో Vishwak Sen. ఓవరాల్ గా 14 సినిమాలు తీశాడు. అందులో బూ అనే సినిమాని జియో సినిమా ఓటీటీలో వదిలారు. అది కాకుండా ఓవరాల్ గా 13 సినిమాలు. ఈయన ఫస్ట్ సినిమా వెళ్ళిపోమాకే. ఈ సినిమాని 3 కోట్లకు అమ్మితే 1.5 కోట్లు షేర్ వచ్చింది, 1.5 కోట్లు లాస్. ఆ తర్వాత వచ్చిన సినిమా ఈ నగరానికి ఏమైంది. ఈ సినిమాని 5 కోట్లకు అమ్మితే 4.5 కోట్లు వచ్చింది, 50 లక్షల లాస్. ఇలాంటి సినిమాలను సెమీ హిట్ ఆర్ యావరేజ్ అని అంటారు. ఆ తర్వాత వచ్చిన ఫలక్నుమా దాస్ ని 7 కోట్లకు అమ్మితే 6.77 కోట్లు వచ్చింది. ఈ సినిమా కూడా యావరేజ్ are semi hit కిందకే వస్తది. ఆ తర్వాత వచ్చిన సినిమా హిట్. ఈ సినిమాని 5 కోట్లకు అమ్మితే 7.26 కోట్లు వచ్చింది, 2.26 క్రోర్ ప్రాఫిట్. టైటిల్ తగ్గట్టే Vishwak Sen కెరీర్ లో చెప్పుకోదగ్గ ఫస్ట్ హిట్ ఈ సినిమా. పాగల్.
సర్కస్ లో సింహంతో ఎవడన్నా ఆడుకుంటాడు, నేను అడవికి వచ్చి ఆడుకునే టైపు.
ఈ సినిమాకైతే 1.05 క్రోర్స్ లాస్. అశోకవనంలో అర్జున కళ్యాణం, ఈ సినిమాకి కూడా 1.47 క్రోర్స్ లాస్. ఆ తర్వాత వచ్చిన ఓరి దేవుడాకి 28 లక్షల లాస్. 6 కోట్లకు అమ్మిన సినిమాకి 5.72 క్రోర్స్ కలెక్షన్ వచ్చింది. అన్ని అక్కడక్కడికే 6 కోట్లకు సినిమా అమ్మితే 5.5 కోట్లు రావడం, 10 కోట్లకు సినిమా అమ్మితే 9.5 కోట్లు రావడం, ఇలా పెద్ద పెద్ద ప్రాఫిట్స్ రావు, అలా అని చెప్పి భయంకరమైన నష్టాలు రావు. అక్కడక్కడికే ఉండిపోయాడు హీరో. ఆ తర్వాత ముఖ చిత్రం, ఈ సినిమాని Vishwak Sen వచ్చి ఈ సినిమా ఒకటి ఉందని చెప్తే గానీ మనకు గుర్తురాదు. ఈ సినిమాకి 53 లక్షలు మాత్రమే రిటర్న్ వచ్చింది కలెక్షన్. లాస్ 1.07 క్రోర్స్. దాస్ కా దమ్కి. ఈ సినిమాని 8 కోట్లకు అమ్మారు, 11.76 కోట్లు కలెక్షన్ వచ్చింది. టోటల్ గా 3.76 క్రోర్స్ ప్రాఫిట్. ఆ తర్వాత వచ్చిన ఎక్స్పెరిమెంటల్ మూవీ గామి. ఈ సినిమాని అయితే 11 కోట్లకు అమ్మితే 11.82 కోట్లు కలెక్షన్ వచ్చింది, అంటే 0.82 కోట్లు ప్రాఫిట్, అంటే 82 లక్షలు ప్రాఫిట్. ఇక్కడ దాకా Vishwak Sen ఎక్కువ ప్రాఫిట్స్ లేకుండా అలాగే భయంకరమైన నష్టాలు లేకుండా ఎలాగో అలాగ లాక్కొచ్చాడు. కానీ ఆ తర్వాత వచ్చిన మెకానిక్ రాకీ, ఈ సినిమాని 9 కోట్లకు అమ్మితే 4.3 కోట్లు మాత్రమే కలెక్షన్ వచ్చింది, లాస్ 4.7 కోట్లు. ఆ తర్వాత వచ్చిన మూవీని అయితే Vishwak Sen అంత ఈజీగా మర్చిపోడు. కెరీర్ లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ మూవీ లైలా. ఈ సినిమాని 9 కోట్లకు అమ్మితే కలెక్షన్ 1.95 క్రోర్స్ వచ్చింది, అంటే లాస్ 7.05 క్రోర్స్. అన్ని సినిమాలకు కలిపి గాను Vishwak Sen తెచ్చిన లాస్ 17.55 క్రోర్స్, పెద్ద లాస్ ఏమి కాదు.
చిటికలే.
ఇప్పుడు ఆయన తెచ్చిన ప్రాఫిట్స్
ఒకసారి చూద్దామా?
వద్దులేండి ప్లీజ్.
ఒక్కసారి చూద్దాం.
వద్దు నా కోసం, I'm humble request.
6.84 కోట్ల ప్రాఫిట్ అన్ని సినిమాలకు కలిపి. ఏ సినిమా గానీ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం Vijay Devarakonda అర్జున్ రెడ్డి లాగో, గీతా గోవిందం లాగో అలా ఏమన్నా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిపోయి స్టేజ్ కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ కథ వేరు. నీకు అసలు ప్రాపర్ సాలిడ్ సూపర్ హిట్ అవ్వలేదు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు స్టేజ్ లెక్కి?